తెలివి తక్కువ designers part 1. Friends, జనరల్గా మనం మాల్స్కి వెళ్ళినప్పుడు డోర్స్ మీద పుష్ are pull అని ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి, పుల్ష్ అంటే పుల్ష్ ఏంటి అంటే ఇప్పుడు మనం ఈ డోర్ని పుష్ చేయాలన్నా పుల్ చేయాలన్నా దీని అర్థం. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అంటే ఇంకా నేను చెప్పను, మీరే చూడండి. నాకు వచ్చింది కూడా మర్చిపోయేలా ఉన్నాను.
చదువుకోండి ఫస్ట్.
ఈ డోర్ హ్యాండిల్ చూడండి, లాక్ పైన వేశాడు. ఈ డోర్కి లాక్ చేయాలంటే ఎలా వేస్తారో ఏంటో. ఈ ఎక్స్కలేటర్ని చూడండి ఎంత బాగా ఉందో. వెయిట్ వెయిట్ వెయిట్, బాగానే ఉందనుకుంటున్నారేమో, సరిగ్గా చూడండి. ఇది ఎక్స్కలేటర్ కాదు, స్టెప్స్. ఈ స్టెప్స్ని ఎక్స్కలేటర్ కింద డిజైన్ చేశారు. ఎవరు డిజైన్ చేశారు కానీ చాలా బాగా డిజైన్ చేశారు కదా. స్టెప్స్ ఎక్కాలన్నా దిగాలన్నా స్టార్టింగ్ పాయింట్ ఉందో ఎండింగ్ పాయింట్ ఏదో మనకు తెలిసి ఉండాలి. కానీ ఇక్కడ చూడండి, చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. ఎక్కడ స్టార్టింగ్ ఉందో ఎండింగ్ ఉందో తెలియడం లేదు. సో మనం కిందకి వెళ్ళాలంటే స్టెప్స్ దిగక్కర్లేదు, డైరెక్ట్గా కిందకి వెళ్ళిపోవడమే. ఈ క్యాలిక్యులేటర్ మీద డైల్ ప్యాడ్ చూడండి, 5 తర్వాత 6 కదా, 9 ఉంది. మేబీ రివర్స్లో ప్రింట్ అయిందేమో. ఈ బాత్రూమ్ వాటర్ వెళ్ళే అవుట్లెట్ చూడండి ఎంత పైకి ఉందో. మేబీ ఈ బాత్రూంలో బాత్ చేసిన తర్వాత వాటర్ బయటకు వెళ్ళాలంటే పెద్ద సాహసమే చెప్పుకోవాలేమో. ఇక్కడ చూడండి, దీని మీద ఏం రాస్తుందో, నెంబర్ 1 గ్రేడ్ పొటాటోస్ అంట, కానీ లోపల ఉన్నది మాత్రం క్యారెట్స్.